నమస్తే. సో ప్రస్తుతం అయితే ఏపీలో ఎన్నికల డేస్ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ నాయకుల గుండెల్లో గుబులు రేపుతుంది. సో ప్రస్తుతానికైతే నిద్ర పట్టట్లేదండి వారికి. సో పగలు రాత్రి అని తేడా లేకోకుండా తెగ కష్టపడిపోతున్నారు. సో ఈ కొన్ని రోజులు కష్టపడితే చాలు విజయం సాధించవచ్చు అని చెప్పేసి వారు ఒక ఐడియాలో ఉండడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా పాలిటిక్స్ చాలా రసవత్తరంగా ఉన్నాయి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే ఈసారి ఏపీ వ్యాప్తంగా అన్ని డిస్ట్రిక్ట్లలో కూడా చాలా ఆసక్తికరంగా పోరు జరుగుతుంది. సో ఇక్కడ మనం అనంతపురం జిల్లా చూసుకున్నట్లయితే ఎంతో ఆసక్తికరంగా జరుగుతూ ఉంటుంది. సో అనంతపురం రాజకీయాలు ఎప్పుడూ ఒక టైప్ డిఫరెంట్గా ఉంటాయండి. సో మామూలుగా మనం చూసుకున్నట్లయితే అనంతపురం డిస్ట్రిక్ట్లో అయితే దాదాపుగా ఏ పార్టీ వచ్చినా కూడా పూర్తి మెజారిటీ అన్నది దక్కించుకుంటుంది. సో మనం చూసుకున్నట్లయితే చాలాసార్లు కూడా అనంతపురం డిస్టిక్లో రాష్ట్రంలో అధికారం వచ్చినటువంటి పార్టీ ఖచ్చితంగా చాలా ఎక్కువ స్థానాలను గెలుపొందడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరి దృష్టి హిందూపురంపై పడింది. సో ఎందుకంటే ఇక్కడ హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా బాలకృష్ణ గారు మూడోసారి నిలబడుతున్నారు. సో ఇటువంటి తరుణంలో హిందూపురంలో బాలకృష్ణ గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నటువంటి సమయంలో సో ఆయనకు పోటీ ఎంత మేరకు వైసీపీ పార్టీ ఇస్తుంది అనే దానిపైన చూస్తున్నారు. సో మనమైతే ప్రస్తుతం చూసుకున్నట్లయితే హిందూపురంలో వైసీపీ పార్టీ పోటీ కంటే కూడా స్వామి పరిపూర్ణానంద పోటీనే ఎక్కువ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో హిందూపురంలో పరిపూర్ణానంద స్వామి ప్రభావం ఎంత మేరకు ఉంటుంది? బాలయ్యకు పోటీ ఇవ్వగలరా? సో పరిపూర్ణానంద స్వామి బరిలో నిలుచుకోవడం వల్ల ఓటు చీలి వైసీపీ అభ్యర్థి విజయం సాధించి బాలకృష్ణ ఓటంపాలవుతారా అనే అంశం ఇప్పుడు హిందూపురం వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సో హిందూపురం నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దుగా ఉంటుంది. సో అలాగే హిందూపురంలో వచ్చేసి నందమూరి కుటుంబానికి కంచుకోట, అలాగే టీడీపీ పార్టీకి ఎప్పటి నుంచో పెట్టని కోటగా ఉంది. సో ఇక్కడ పరిపూర్ణానంద స్వామి భయం బాలకృష్ణకు పట్టుకుందా? హ్యాట్రిక్ కొట్టాలనుకున్న బాలకృష్ణను ఓటంపాలు చేయడంలో పరిపూర్ణానంద స్వామి పాత్ర ఎంత మేరకు ఉంటుంది? అసలు హిందూపురంలోని స్వామి పరిపూర్ణానంద ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు? సో ఎంపీగా పోటీ చేస్తే చేయొచ్చు, ఎంపీగా చేయాలనుకున్న వ్యక్తి ఎమ్మెల్యేగా కూడా ఎందుకు బరిలో దిగారు? బీజేపీపై కోపమా లేక చంద్రబాబు నాయుడు పైనే పరిపూర్ణానంద స్వామికి కోపం ఉందా? సో ఈరోజు ఆ అంశాలన్నీ మనం చర్చించుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. సో మన ఛానల్ ముందుగా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సో సారీ లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి, మీ అందరికీ నచ్చుతాయి లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా. సో కామెంట్స్ పెడుతున్నారు, హాయ్ అన్న అని పెట్టారు ఎవరు ఇక్కడ.
ప్రభావతి గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి. సో మళ్ళీ ఇక్కడ ఇంకో కామెంట్ వచ్చింది. నందిని హలో అన్న. హలో నందిని గారు, హలో అండి. సో మరో కామెంట్ చూద్దాం. రజనీ గారు హాయ్ బ్రో. హాయ్ అండి రజనీ గారు. మాధవి గారు హలో బ్రో. హలో హాయ్ అండి. అందరు కూడా మెసేజ్ పెడుతున్నారు హాయ్ అని చెప్పేసి. చాలా చాలా thank you so much అండి. మెసేజ్ పెట్టిన అందరు కూడా thank you so much. So మళ్ళీ ఏదో మాకు వచ్చింది, మీరేదో టీవీపీ పెట్టారు, పీవీటీ టీవీపీ హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ అండి. మీ నేమ్ ఏదో కొంచెం కామెంట్లో పెట్టండి, అట్లే మీ ఊరి పేరు కూడా పెట్టండి. ఎందుకంటే కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరి పేరు కూడా పెట్టారంటే సో నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి, ఏ ఊరు వెళ్తుంది అని తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న విషయం, చిన్న ఆశతో అడుగుతున్నాను. సో కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరి పేరు పెట్టండి ప్లీజ్. సో ఓకే, ఇంకో కామెంట్ వచ్చింది చదువుదాం. రోజా గారు హాయ్ బ్రో, భోజనం తిన్నారా? ఓకే అండి, హాయ్, భోజనం తిన్నాను, మీరు తిన్నారా? So thank you so much అండి. చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో మళ్ళీ ఇక్కడ ఎవరో ఇంకొకరు కామెంట్ పెట్టారు, ఇంకొకటి ఎవడో పెట్టాడు, వీడే ఓకే మంచిగా పెడతారు, నెల్లూరు అని పెట్టారు ఎవరు, పీవీటీ అని పెట్టారు. ఓకే నెల్లూరు హాయ్ అండి మీకు కూడా. సో ఓకే పెడుతూ ఉంటారు కామెంట్స్ అందరూ కూడా, చాలా మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ thank you so much. అలాగే కొందరు కామెంట్స్ పెడుతుంటారు కదా, కొందరు మూర్ఖులు ఉంటారు కదా, బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు, వాళ్ళ గురించి కూడా చర్చించుకోవాలి. అంటే వాళ్ళకి సభ్యత సంస్కారం ఏమన్నా ఉంటుందా ఉండదా అని చెప్పేసి పక్క వాళ్ళ వీడియోలు లేక వచ్చేసి కామెంట్స్ పెడతా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇదే. సో వస్తున్నాయి, నాకు కూడా కామెంట్స్ వస్తున్నాయి, ఒకటో రెండో పెడుతుంటారు కదా, అందరూ మంచి వాళ్ళే ఉండరు కదా, మంచి కామెంట్స్ పెట్టి మంచి మిత్రులే అందరూ ఉండరు కదా, ఇట్లా ఒకటో రెండో పోరంబోకులు ఉంటారు. వీడి పేరు కూడా ఏదో లేదు ఇక్కడ, మరి వీడి పేరు కూడా చదువుదాం అనుకుంటే my video అని పెట్టుకున్నాడు ఏదో వీడు, కౌశిక్ అంట వీడు. వీనికి సభ్యత సంస్కారం ఉందో లేకోకుంటే వీనికి ఏమన్నా వీడు మనిషో లేకోకుంటే వీడిని ఇంకా ఎట్లా తిట్టాలన్నా వీడి. కౌశిక్ వీడు, my video Kaushik అంట వీడు. వీడు పెట్టిన కామెంట్స్ అన్ని చూస్తున్నాను అంటే వీనికి చెప్తా ఉన్నాను ఒకటి, నువ్వు చూడకోకుండా, నువ్వు చూస్తే చూడు, లేదంటే నువ్వు పైకి తోసే అట్లే, నిన్నేమి ఇక్కడ చూడమని ఎవరు చెప్పట్లేదు, ముందు సభ్యత సంస్కారం నేర్చుకో నువ్వు. సరే ఓకే హాయ్ అని పెట్టారు. మళ్ళీ ఇక్కడ హరిబాబు గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి హరిబాబు గారు. సో పట్టించుకోకన్నా అని పెట్టారు. అంతా మీలాంటి మంచి మనుషులు ఉన్నారు కదండి. ఓకే మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల కొంచెం మనసుకు రిలీఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఇట్లా వెధవలు పెట్టేటన్ని కూడా ఉంటాయి కదా అవన్నీ, అంటే దానివల్ల మనకేం కాదు. సో ఇట్లా వాళ్ళు ఉంటారు అని చెప్పేసేసి ఏం పట్టించుకోనండి. మీలాంటి మంచి సపోర్టర్స్ ఉన్నంత వరకు కూడా నేనేం పట్టించుకోను. సో వాళ్ళంతా మాట్లాడేదాన్ని కూడా అంతగా మనం అంటే పని బాట లేని సోంబేర్లు ఉంటారు కదా, వాళ్ళందరూ ఉంటారు అట్లా. సో ఓకే మళ్ళీ ఇక్కడ హరిబాబు గారికి హాయ్ అండి, thank you so much. ఇలాంటి సపోర్టర్స్ ఉండడం వల్ల చాలా ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ ఎవరో పెట్టారు, శివమాల గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి శివ గారు, ఎలా ఉన్నారు? సో కొన్ని కొన్ని మంచి కామెంట్స్ వస్తుంటాయి, కొంచెం కొంచెం అట్లా ఉంటారు ఒకరు ఇద్దరు, అందరూ బాగుండాలని లేదు కదా. సో మంచి కామెంట్ పెట్టే వాళ్ళందరికీ కూడా thank you so much. So చెడ్డు కామెంట్ పెట్టే వాళ్ళకు కూడా ఆ దేవుడు ఒక మంచి బుద్ధిని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఓకే, వీళ్ళతో మనకెందుకు, ఒక్కొక్క టైం అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకొకరు మళ్ళీ పెట్టారు ఇక్కడ, వెంకట్ గారు ఏదో పెట్టారు, మొగంటి హాయ్ అని పెట్టారు. హాయ్ అండి వెంకటి మొగంటి, ఓకే అండి, హాయ్ అండి వెంకట్ గారు, thank you so much. So live చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. సో మళ్ళీ ఇక్కడ శివ గారు పెట్టారు, తిన్నావా అన్న అని పెట్టారు. ఓకే అండి, తిన్నానండి. మీరు తిన్నారా? మరి భోజనం ఏంటో శివ గారు చెప్పలేదు ఈరోజు. మరి టైం అవుతుంది, మరి 10 గంటలు అవుతుంది కదా, తిన్నారా మీరందరూ కూడా? సో మళ్ళీ హరిబాబు గారు ఏదో మెసేజ్ పెట్టారు, కలియుగం ఎంత తొందరగా అయిపోతే అంత మంచిదన్న. ఉండొచ్చు హరిబాబు గారు, కలియుగం అనేది పోదు కదా, ఇంకా ఉంది కదా. 4,32,000 సంవత్సరాలు ఉంది. దాంట్లో మనం వచ్చేసి ప్రజెంట్ 2000లోనే ఉన్నాం. ఇంకా జరగాల్సినటువంటివి చాలా ఉన్నాయి. సో చాలా దారుణంగా అయిపోతుంటుంది రోజు రోజుకు మనం చూసుకున్నట్లయితే. కలియుగం అన్నది కూడా చాలా విపరీతంగా ఎట్లా పోయినా దారుణాలు కానీ, తర్వాత చూసుకుంటే చాలా శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినటువంటి అంశాలు చాలా వరకు ఉన్నాయి. సో నేను అవి కూడా షార్ట్స్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో మళ్ళీ ఇక్కడ మాధవి గారు మెసేజ్ పెట్టారు, అన్న మాది తాడిపత్రి. ఓకే అండి, తాడిపత్రి నుంచి మాధవి గారు మెసేజ్ పెట్టారు. Thank you so much Madhavi గారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా రిక్వెస్ట్ అండి. సో మళ్ళీ ఇక్కడ ఏదో నరసింహ గారు మెసేజ్ పెట్టారు, చూద్దాం. పాత నరసింహ గారు ఏదో మెసేజ్ పెట్టారు, చూద్దాం. ఓటు అమ్ముకొని ఓటర్లు మార్పు రావాలి, నిజాయితీ పరులకి ఓటు వేయండి please please please. Okay, Narasimha గారు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఓటు అమ్ముకోవద్దండి, ఓటు అమ్ముకొని ఓటర్లు మార్పు రావాలి, ఓటు అమ్ముకునే వాళ్ళలో మార్పు రావాలంటున్నారు. మార్పు రావాల్సింది ప్రజల్లో ఒక్కరిలో కాదండి నరసింహ గారు, మీరు చెప్పేది కొంచెం మీకోసమే చెప్తున్నాను. మార్పు అన్నది ఈ వ్యవస్థలోనే, రాజకీయ వ్యవస్థలోనే రావాలండి. మొత్తం ఈ ఫ్యామిలీ పాలిటిక్స్, తర్వాత వచ్చేసేసి డబ్బులు పంచేది, మీరు చెప్పే పాయింట్ కరెక్ట్, ఓకే. అది డబ్బులు తీసుకొని ఓటేయడంలో తప్పు లేదు కదా.
వాళ్ళు ఎప్పుడో 5 ఏళ్ళకి ఒకసారి కదా మనకి ఇచ్చేది. మన సొమ్ము దారుణంగా దోచుకుంటున్నారు అందరూ. ఇప్పుడు ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఎవరైనా కూడా అక్కడ నిలబడుతున్నారంటే వారు మన సొమ్ము దోచుకుని 5 సంవత్సరాలు తింటున్నారు. వారు మనకి ఇచ్చేది ఓట్లలో ఎంతో కొంత అవుతుంది కదా. సో ఓటు తీసుకొని మనం ఓటు వేసినా కూడా నిజాయితీ పరునికి ఓటు వేయాలి. డబ్బు తీసుకొని ఓటు వేసినా కూడా నిజాయితీ పరునికి ఓటు వేస్తే అది ఆ ఓటుకు సార్థకత ఉంటుంది, ఆ ఓటు పరిపూర్ణత చెందినట్టు అనిపిస్తుంది నా అభిప్రాయం అండి. ప్రస్తుతానికైతే మార్పు రాదండి నరసింహ గారు. మార్పు అన్నది ఓటు వేసే వాళ్ళలో కాదు, ఓటు వేసే వాళ్ళలో మార్పు రావాలి, సమాజంలో కూడా మార్పు రావాలి ఫస్ట్. ఈ ఉచితాలకంతా కూడా చాలామంది ఉచితాలు వస్తాయని చెప్పేసి వాడు ఎటువంటి క్యాండిడేట్, వాడు ఎట్లుండేవాడు అన్నది కూడా తెలుసుకోకుండా ఓట్లు వేస్తున్నారు. సో అది చాలా ఎఫెక్ట్ అనుకోవచ్చు, ప్రజా వ్యవస్థకు, ప్రజాస్వామ్యానికి కూడా అది ముప్పు అనుకోవచ్చు. సో ఎట్లా ఉంటారని మనకు తెలియదు కదా. మనకు ఉదాహరణకు చూస్తే ఇప్పుడు ఎవరో కర్ణాటకలో ఇంతకుముందే ఒక లైవ్ వీడియో నేను పెట్టాను. సో అంత న్యూస్ ఛానల్ ఏది చూసినా కూడా అదే అయిపోతుంది. మాజీ ప్రధానమంత్రి దేవేగౌడ గారి మన్మడైనటువంటి సిట్టింగ్ ఎంపీ అండి ఆయన హాసన్కి, అటువంటి ఆయన చేసినటువంటి పరిస్థితి చూసాం కదా. సో ఒక ఆ సెక్స్ కుంభకోణంలో ఆయన ఉండడం, ఒక ఎంపీ ఎండుకొని మొత్తం చూస్తున్నామంటే అది ఆ ఫ్యామిలీ పాలిటిక్స్కి, ఫ్యామిలీకి కొంచెం ఎఫెక్ట్గా ఉన్నటువంటిది. సో దాదాపుగా కొన్ని వేల వీడియోస్ ఆయన తీయడం జరిగిందని చెప్పేసి కన్నడ న్యూస్ ఛానళ్ళలో అయితేనే మామూలుగా అన్ని న్యూస్ ఛానళ్ళలో ఉంది. సో అటువంటి అభ్యర్థులకు దయచేసి ఓటు వేయద్దండి, ఓటు వేసేవాళ్ళు కూడా. సో ఒక నిజాయితీ పరుడికి ఓటు వేసినామంటే పరిపూర్ణత మన ఓటుకు ఉంటుంది, మన ఓటు కూడా గెలుస్తుంది. సో ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ప్రజల్లో మార్పు రావాల్సిందే. సో మళ్ళీ ఇక్కడ ఏదో మెసేజ్ వచ్చింది చూద్దాం. కృష్ణవేణి గారు, ప్రజెంట్ నిజాయితీ పరులు పాలిటిక్స్లో ఎవరున్నారండి? కరెక్ట్గా చెప్పారండి కృష్ణవేణి గారు, ఎవరు లేరు ప్రస్తుతానికైతే నాకు తెలిసినంత వరకు. మన ఏపీలో అయితే ఇంకా దారుణంగా ఉంటుంది కదా. సో ఏపీలో అయితే ఎవరు నిజాయితీపరుడైనటువంటి నాయకుడు లేడు. సో మరి చూడాలి ఎటువంటి అంశాలు జరుగుతాయని చెప్పేసేసి. సో మనం ఏదో నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఏది కాన్స్టిట్యున్సీ, హిందూపురం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో ఓకే అండి, మనం హిందూపురం టాపిక్ మాట్లాడుకోవాల్సిందిగా నేను అనుకుని లైవ్ పెట్టాను. సో చాలామంది అయితే టాపిక్ డైవర్ట్ అయింది. సో ఓకే, మీతో మాట్లాడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో హిందూపురంలో బాలకృష్ణ గారు ఎంత మేరకు విజయం సాధిస్తారు ప్రస్తుతానికి? సో ఇక్కడ పరిపూర్ణానంద స్వామీజీ ఎఫెక్ట్ ఎట్లుంటుంది? సో ఇక్కడ అన్ని కలిపి మళ్ళీ వైసీపీని గెలుస్తుందా లేకపోతే పురంలో ఈసారి ప్రజల తీర్పు ఎట్లుంటుంది? మళ్ళీ హ్యాట్రిక్ కొడతారా బాలకృష్ణ గారు? సో ఇక్కడ ఏదో మళ్ళీ ఈయన పెట్టారు మెసేజ్, నరసింహ గారు ఏదో పెట్టారు, మళ్ళీ చదువుదాం. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు నరసింహ గారు, thank you, thank you so much అండి. నేను రియల్ ఇండియన్ నిజాయితీ పరుడిని, ఓటుకి 1,00,000 రూపీస్ ఇచ్చినా ఓట్ అమ్ముకోను. మార్పు మనలో నుండే రావాలి. మీకు కాన్సెప్ట్ ఓకే అండి, కానీ నేను చెప్పింది మీకు అర్థం కాలేదనుకుంటాను నరసింహ గారు. కొంచెం వివరంగా చెప్తున్నాను, కొంచెం వినండి. ఓటు అమ్ముకోవడం అన్నది మనం చేసేది తప్పే, దాన్ని నేను ఒప్పుకుంటాను, దాన్ని కాదనను. సో ఏంటంటే మనం నిజాయితీ పరుడికి ఓటు వేయాలని చెప్తున్నాను, నా ఒపీనియన్ వచ్చేసేసి. ఇప్పుడున్న రాజకీయాల్లో వచ్చేసేసి ఓటు మీలాంటి నిజాయితీ పరులు ఉండొచ్చు, 100కి 2% ఉంటారు అనుకుంటాను అంతే, అంతకు మించి ఎవరు ఉండరు. అయినా అది నిజాయితీ అని మనం అనుకోవడం కాదు కదా. మనం నిజాయితీగా ఉన్నాం, నిజాయితీ పరుడు లేడు కదా అక్కడ ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థి నిజాయితీ పరుడు లేడు కదా. సో ఇప్పుడు మామూలుగా మీకు చెప్పాలంటే ఒక ఉదాహరణకు చెప్తున్నానండి. ఓటు అమ్ముకోవడం అంటే ఓటు అమ్ముకోవడం కాదు కదా అది. వాళ్ళు ఇస్తున్నారైనా వాళ్ళు ఇచ్చేది వాళ్ళ ఇంట్లో డబ్బు తీసుకురావట్లేదు కదండి సొంతంగా. మార్పు అన్నది రాజకీయాల్లో మార్పు రావాలండి, ప్రజల్లో మార్పు రావాలి. డబ్బు తీసుకొని ఓటేయడం అన్నది తప్పు కాదు ఎక్కడ కూడా, నిజాయితీ పరుడికి ఓటేయాలని చెప్పేది. ఎందుకంటే డబ్బు తీసుకునేది ఇప్పుడు పాలిటిక్స్ అంతా కూడా అట్లే కలుషితం అయిపోయింది. డబ్బు తీసుకోకుండా ఎక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి మీరు చెప్పండి? పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటున్నారు. సో మీరు చెప్పేది కరెక్ట్గా ఉంది, మీలాంటి వారు ఉంటారు, ఒక 2% ఉండొచ్చు. సో నిజాయితీ పరుడికి మీరు ఓటేసారా చెప్పండి? మీరు డబ్బులు తీసుకోలేదు, ఓకే. మీరు డబ్బులు తీసుకోకుండా మీరు ఓటేస్తున్నారు, మేముంటే నిజమైన ఇండియన్ అంటున్నారు, okay, you are real Indian. So మీరు రియల్ ఇండియన్ అని చెప్తున్నారు, రియల్ ఇండియన్ ఓకే. మరి మీరు డబ్బులు తీసుకోకుండా మీరు ఇంతవరకు ఓటు ఏ నిజాయితీ పరుడికి ఓటేశారండి మీరు? ఒక విషయం చెప్పండి, మీ కాన్ఫిడెన్స్ ఏదో కొంచెం చెప్పండి నరసింహ గారు. Thank you so much. మీతో నేను వాదించాలని వాదించట్లేదు. సో నేను ఉండేది నా ఒపీనియన్, నా వర్షన్ నేను చెప్తున్నాను. సో పెద్దలు ఏమన్నా నేనేమన్నా తప్పుగా చెప్పింటే మన్నించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఓకే, మీరు నిజాయితీ పరుడు, మీరు డబ్బులు తీసుకోరు, మీ నుండి మార్పు రావాలన్నారు, ఓకే, దాన్ని అందరూ స్వాగతించాల్సిన అంశమే. సో మీరు ఇంతవరకు ఏ ఏ ఏ నిజాయితీ పరుడికి మీరు ఓటేశారు చెప్పండి? ఎంపీ ఆర్ ఎమ్మెల్యే, మీ నియోజకవర్గం కాన్స్టిట్యుయెన్సీ ఏంది? ఇంతవరకు మీరు ఏ నిజాయితీ పరుడికి ఓటేసి మీరు గెలిపించారు డబ్బులు తీసుకోకుండా?
సో ఆన్సర్ వస్తుందంటారా? లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా నరసింహ గారు ఆన్సర్ పెడతారా మళ్ళీ? నరసింహ గారు ఇంకొకసారి మీరు క్వశ్చన్ అండి మీకు. మీరు డబ్బులు తీసుకోలేదు, డబ్బులు తీసుకోకుండా ఓటేసాను ఇన్ని రోజులు అని చెప్పారు. ఓకే, మీరు ఇంతవరకు డబ్బులు తీసుకోకుండా ఏ నిజాయితీ పరుడికి ఓటేశారు? ఏ నిజాయితీ పరుడైన ఎమ్మెల్యేకి ఓటేశారు? ఏ నిజాయితీ పరుడైన ఎంపీకి ఓటేశారు? మీరు ఏ డిస్టిక్ అండి? కొంచెం అది నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మీరు ఓటేసిన వ్యక్తి ఏ పార్టీ నాకు చెప్పండి. సో ఆన్సర్ వస్తుందన్నా? వస్తుందండి, వస్తుంది. వారు ఆన్సర్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఓకే, వారు మంచి విషయాలు చెప్పారు కొన్ని. సో చూద్దాం మనం. సో ఇక్కడ మళ్ళీ మనకి భవానీ గారు మళ్ళీ మెసేజ్ పెట్టారు భవానీ గారు. సో హాయ్ అండి భవానీ గారు, హాయ్. సో అందరికి కూడా thank you so much. Live పెట్టిన వాళ్ళందరికీ కూడా, లైవ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా, కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. So ఇది ఒక క్వశ్చన్కి ఆన్సర్ దొరికింటే బాగుండేది. సో ఇక్కడ నరసింహ గారు ఆన్సర్ ఇవ్వలేదు నాకు మరి. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో అంటే నిజాయితీ పరులు ఎవరు లేరని పాలిటిక్స్లో నరసింహ గారు ఒప్పుకున్నట్లున్నారు. సో ఓకే, బాయ్ అండి అందరికి కూడా. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. నమస్తే మరి.